క్రియావదకురు సర్వమాయుర్వాధదా.
భగవద్భాగవతాచార్యేభ్యో నమః. ఓం దేవీం
రాజమదనిందు దేవాస్తాం విశ్వరూపా పశవో వసంతి తానో మంత్రే జమోర్ధం దుహానా ధేనుర్మా కస్మాన్నుపతిష్టదైతో అయం ముహూర్త సుముహూర్తో హస్తు.
ఓం
మిత్రశంవరుణः శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమ.
కామయత ప్రజాసృజేయేతి.
నారాయణాయ ప్రాణో జాయతే మనః సర్వేంద్రియాణి చ తం వాయుర్జ్యోతిరాప పృథివీ విశ్వస్య ధారిణి. నారాయణాత్ బ్రహ్మ జాయతే, నారాయణాత్ బ్రహ్మ జాయతే, నారాయణాదింద్రో జాయతే, నారాయణాత్ ప్రజాపతయః ప్రజాయంతే, నారాయణాత్ ఛందాగుంసి నారాయణాత్ సముత్పద్యంతే, నారాయణే ప్రవర్తంతే.
వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్యత సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణ అర్థం మమ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం మమ ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం మమ గృహే సకల సౌభాగ్యత సిద్ధ్యర్థం దుస్వప్న దోష నిర్మూలనార్థం
శ్రీ వెంకటేశ్వర స్వామి
ముఖమంటపే సంకల్పిత సుదర్శన సహిత రాజగోపుర ప్రతిష్ఠ కర్మణి అస్మిన్ సాయంకాలే స్వామినః ముఖే పుణ్యాహవాచన మృత్సంగ్రహణ అంకురారోపణ దీక్షా స్వీకారాఖ్యం ఆచార్య శ్రీహస్తేన కారయిష్యే.
మనం మన యొక్క గ్రామం, మన కుటుంబము అంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పి నిర్మలమైనటువంటి మనస్సుతో ఆ స్వామికి మనం సంకల్పం చేస్తూ, స్వామి ఈ యొక్క కార్యక్రమానికి ఎటువంటి ఆటంకాలు కూడా రాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు జరిపించుకోండి అని చెప్పేసి మనమంతా కూడా ఇప్పుడు స్వామివారికి ఆవాహయామి సింహాసనం సమర్పయామి. పాదారవిందయోః పాద్యం సమర్పయామి. ఉపచారిక స్నానం పరికల్పయామి. మహేరణ చక్షసే ఉషకీర్వ మాతరః ఆపో జనయథా జనః. స్నానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అభిచంద్రాభక్తవేనో హిరణ్యాభిశ్వాన్ రజినో దేవ సోమ హస్తఘ్నో విశ్వావజనాని విద్వాన్ పుమాన్ పుమాగం సంపరిపాద విశ్వతః. సౌభాగ్యమృతం విష్ణోర్యత్పరమం పదం. ఓం శరణం పవిత్రం విగతం పురాణం येन భూతస్తరతి దుష్కృతాని. ఓం సుదర్శనాయ విద్మహే హేతి రాజాయ ధీమహి. నేత్రత్రయాయ భూషణ్ అస్త్రాయ ఫట్.
చతుష్పదే. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः విషేమ దేవహితం యదాయుః. స్వస్తి నః పూషా విశ్వవేదాః. స్వస్తి నో బృహస్పతిర్దధాతు. అక్షం సపుత్రకా ఉదపృష్ణకృష్ణర్చిత. ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. ఆవాదస్య సంగతే సురభిమామకాగరత్ప్రణः యోగం శికారిషత్. పవిత్రేణ వసోः సూర్యస్య రశ్మిభిः మాధ్వేర్న సంతోషధేः. మధుర్యోరస్తు నః పితా. మాధ్వీర్గావో భవంతు నః. నమయతి పశ్చాత్. నారాయణాయేతి పంచాక్షరాణి. యో హ వై నారాయణస్యాష్టాక్షరం పదమధ్యేతే. విందతే ప్రాజాపత్యం రాజస్పోషం గోపత్యం.
ఏవం వేద. పుణ్య తీర్థంతో మన ఆలయానికి, ఆ రాజగోపురానికి, యాగశాలకి వీటన్నిటి కూడా మనము శుద్ధి చేయడం జరిగింది ఇప్పటి వరకు కూడా. ఆ తర్వాత విశ్వక్సేన ఆరాధన అనేటువంటిది కూడా చేశాం. మనం మామూలుగా ఇళ్లలో, ఆలయాలలో గణపతి ప్రార్థన అనుకుంటే అయ్యగారు ఆరంభం చేశారు. అలాగా శివాలయాలకి సంబంధించినటువంటి పూజలు జరిగినప్పుడు వినాయకుడికి పూజ చేస్తారు. విష్ణుమూర్తికి సంబంధించినటువంటి పూజలు చేసినప్పుడు విశ్వక్సేనుడు అనేటువంటి స్వామికి పూజ చేస్తారు. కైలాసంలో సేనాధిపతి వినాయకుడు, విష్ణులోకంలో సేనాధిపతి విశ్వక్సేనుడు అనేటువంటి వాడు. ఇద్దరు చేసేటువంటి పని ఒకటే. సేనాధిపతి అందరినీ కూడా రక్షిస్తూ కాపలా కాస్తూ ఉండడం, ఇద్దరు చేసేటువంటి పని ఒకటే. కాకపోతే తనకి గణపతి అని పేరు, ఈయనకి విశ్వక్సేనుడు అని పేరు. ఎలా ఉంటాడట అంటే ఆసీనం తర్జనీ హస్తం, చక్క ఇలా కూర్చొని ఉంటాడట. ఈ వేలు ఇలా పెట్టుకొని కూర్చొని ఉంటాడట మనందరికీ ఈ వేలు చూపిస్తూ. ఎందుకు అంటే మనందరినీ కూడా హెచ్చరిస్తూ ఉంటాడట. మీ హద్దులు ఎప్పుడూ కూడా మీరు దాటకూడదు, మీ హద్దుల్లో మీరెప్పుడు ఉంటే మీరు వృద్ధి చెందుతారు, మీరు బాగుపడతారు భవిష్యత్తులో అని ఎప్పటికీ మనకి హెచ్చరిస్తూ ఉంటాడట ఆ విశ్వక్సేనుడు. మీ హద్దులు మీరు గుర్తుపెట్టుకోండి, మీ హద్దులు ఎప్పుడు కూడా మీరు దాటకండి, అలా ఉంటే మీరు క్షేమంగా ఉంటారు అని హెచ్చరిస్తూ ఉంటాడట. అలా హెచ్చరిస్తూ మనం చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులకి ఆటంకం కలగకుండా చూస్తాడట. అలాగా మనం ఇప్పుడు 3 రోజులు ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని సంకల్పించుకున్నాం కాబట్టి స్వామి, ఈ ప్రతిష్టా మహోత్సవానికి ఎటువంటి ఆటంకాలు కూడా కలిగించకండి. కలిగించకుండా మేమందరం మంచి మనస్సుతో సంకల్పించుకొని ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ఆటంకాలు రాకుండా నిర్విఘ్నంగా విజయవంతం ఆ తర్వాత ఆ బాలికలకి మనం చక్కగా ఇప్పుడు ఆ యొక్క ఆరాధన కార్యక్రమాన్ని జరుపుకుందాం. జై శ్రీమన్నారాయణ. తదంగత్వేన మృత్సంగ్రహణాఖ్యం కర్మ కరిష్యే. ఆచార్యః పరిచారకావరేణ యజమానైः సహ భక్తజనైः సహ మృత్సమీపం గత్వా వల్మీక సమీపం గత్వా తత్ర వల్మీక పూజాం కరిష్యే. భూమిర్భూమ్నేతి భూమిం సంప్రోక్ష్య ఓం येन దేవాః పవిత్రచక్రమే త్రేధావిందతే పదం.
నమో నమస్య వాగుంసురే.
వాసుదేవాయ నమః.
సంకర్షణాయ నమః.
సంకర్షణాయ నమః.
మంత్రం లిఖిత్వా
ఓం నమో భగవతే సంకర్షణాయ నమః.
పశ్చిమదిగ్భాగే ప్రద్యుమ్నమావాహయామి.
ఓం త్రీణి పదావిచక్రమే విశ్వరూపాభ్యः కర్మాణి ధారయన్.
ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ నమః. ఈ మంత్రం లిఖిత్వా
उत्तरे अनिरुद्धाय। ॐ विष्णोः कर्माणि पश्यतयतो भूतानि पश्यते इन्द्रस्य युध्यस्सखाः।
అనిరుద్ధాయ నమః. అనిరుద్ధమావాహయామి.
ॐ नमो भगवते अनिरुद्धाय नमः।
मध्ये ब्रह्माणमावाहयामि।
ॐ ब्रह्मा देवानां पदवे कवीनां पशुविप्राणां महिषो मृगाणां
సేనో వృద్ధానాం పుష్పతి ద్రవణానాం సోమః పవిత్ర మధ్యే
ॐ कं ब्रह्मणे नमः। ॐ कं ब्रह्मणे नमः। ब्रह्मपुनेमहे इन्द्रस्वनेते सहमापनातो सोमस्वस्यावरुणः सवेक्ष्या यमो राजा प्रभुर्णापि पुनातु मां जातवेदामोर्जिगन्या पुनातो। सुधूपितं पालिकानुत्थाप्य वयं वयं धोर्वामस्त्वं देवानामसि। ॐ वास्तोष्पदे प्रतिजाने ह्यस्मान् स्वावेशो अनमेवो भवानः यद्वेमहे प्रतितन्नो स्पृशन्न एतुपदेशं च दुष्पदे। वास्तोष्पदे शिल्पया सगुं सदाते सक्षेम हिरण्मया गातुमत्याः आपः क्षेमदयो गिवरन्नो योजं पात स्वस्ति विस्तदानः अमीवः वास्तोष्पदे विश्वारूपाण्याविशंसखा सुषेमयेदिनः शुभगं शुभम्। ॐ केशवायेन सह राज्ञा यस्मै करोति ब्राह्मणस्वगुं राजन् पारयामसि आप्यायस्वेत्यभिमन्त्र्य। ॐ आप्यायस्व समेतते विश्वतस्त्वामवृष्टयम् भवापाजस्य सङ्गते। कामश्च मे कामश्च मे सोमरसश्च मे भद्रं च मे श्रेयश्च मे वस्यश्च मे यशश्च मे भगश्च मे द्रविणं च मे गन्धा च मे धर्ता च मे दृष्टिरक्रमेदसनं मातरं पुनः त्रिगुंशद्धामविराजदिवाः पतङ्गाय सिस्रिये। अस्य प्राणादपानत्यन्तश्चरति रोचना यत्त्वा कृतः परोवपमन्यनायनवत्या यत्ते मन्यपराब्धस्य पृथिवीमनदध्वसे। मेदिने देवी वसुन्धरा स्यात् वसुधा देवी वासवी।
దేవీ హిరణ్యగర్భిణే దేవే ప్రసోవరే సముద్రవతి సావిత్రీ యనో దేవీ మహ్యంగే మహోధరణే మహోధ్యతిష్టత్ ఇంద్రపత్నేర్వ్యాపిని సరసిజ జిహా స్యోపరిధత్తంగాజ లక్ష్మీం ప్రియసఖీం దేవీం నమామ్యచ్యుతవల్లభా మయి సన్నిధత్స్వ తద్విష్ణోరిత్యభిమంత్రయ. ఓం తద్విష్ణోః పరమం పదకం సదా పశ్యంతి సూరయः దివేవ దక్షరాదితం తద్విప్రాసో విపన్యవో జాగ్రవాగం సస్యమింధతే విష్ణోర్యత్పరమం పదం. రక్షాసూత్రాదిదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదారవిందయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం పరికల్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థే అక్షతాన్ సమర్పయామి. ఉపవీతార్థమక్షతాన్ సమర్పయామి. గంధాన్ ధారయామి. ఊర్ధ్వపుండ్రం పరికల్పయామి. ఓం గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం. ఓం ఆజనేతే పరాగనే దూర్వారోహం పుష్పిణీ ప్రదాశ్య పుండరీకాణి సముద్రస్య గృహాయ మే ఇతి నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. ఓం మూర్ధానం దివో అరవిం పృథివ్యా వైశ్వ నరమృతాయ చాతపగ్నిం కవిగం సమ్రాజమతిజం జనానామా సన్నాపాత్రం జనయంత దేవాః ప్రత్యక్ష దీపం సందర్శయామి. ఓం ముక్తేభ్యస్వజాతవేదో పగ్నిం నిరృతిం మమ పశోకశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దశ. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సద్యస్కాల నారీకేళఫల నైవేద్యం సమర్పయామి. సమర్పయామి. పూర్వాపోషణం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. మంగళనీరాజన దీపం సందర్శయామి. ఓం గోవింద.
ఓం విష్ణోరరాడపద విష్ణో పృష్ఠపద విష్ణోస్యప్త్రేస్థో విష్ణోస్యోరస విష్ణోర్ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా. ఓం విష్ణోరరాడపద విష్ణో పృష్ఠపద విష్ణోస్యప్త్రేస్థో విష్ణోస్యోరస విష్ణోర్ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా. స్థిరో భవ, వరదో భవ, సుప్రీతా భవ, సుప్రసన్నా భవ. తతః జితందేతి స్వామినః దక్షిణకరే బృహస్పతిమంత్రేణ దేవ్యో హవామకరే రక్షాసూత్రం భత్వా. మన యొక్క రాజగోపుర ప్రతిష్ఠా మహోత్సవంలో భాగంగా ముందుగా లోపల ఉన్నటువంటి మన స్వామి, మన అమ్మవార్లు దీక్షని స్వీకరిస్తూ ఉన్నారు. ఆ దీక్షా కంకణాన్ని మన అర్చక స్వామివారు అమ్మవారికి స్వామివారికి ధరింపజేస్తున్నారు. మేడం. మనం అందరం కూడా అలాగే సేవకులుగా వచ్చినటువంటి భక్తుల సేవకులకు అందరికీ కూడా ముఖ్య గమనిక, మనమందరం కూడా ఈ క్షణం నుంచి ఈ ప్రతిష్టా మహోత్సవం కోసం దీక్షని తీసుకోవడం జరుగుతుంది. మీ అందరికీ కూడా కంకణ ధారణ అవుతుంది. అలాగే ఆ దీక్షా వస్త్రాన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే కంకణం కట్టుకుంటారో ఆ కంకణం కట్టుకున్నటువంటి వాళ్ళు ప్రతిరోజు ఉదయం సాయంకాలం ఇక్కడికి వచ్చి సేవ చేయాల్సిందే. అయ్యగారు ఇప్పుడు నాకు పొద్దున కుదరదు సాయంకాలం వస్తా అనేటువంటిది ఉండదు. అయ్యగారు ప్రొద్దున కుదిరింది నేను సాయంకాలం రాను అనేటువంటిది ఉండదు. కంకణం కట్టుకొని దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు ఈ 4 రోజులు ఉదయం సాయంత్రం ఇక్కడ ఉండాల్సిందే. చక్కగా మనమంతా కలిసి సేవ చేయాల్సిందే. ఎవరైనా సరే అటువంటి ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు, అయ్యో నాకు సేవ చేయాలనుంది కానీ నేను 2 పూటలు రాలేకపోతున్నానే అని అనుకున్నటువంటి వాళ్ళు కూడా ఇబ్బంది లేదు. వాళ్ళకి కంకణం కట్టకుండానే కట్టుకోకుండానే వచ్చి మీకు తోచినటువంటి సేవ చేయవచ్చు. వాళ్ళు ఎవరైనా సరే అభ్యంతరం లేదు. అయ్యో అయ్యగారు మరి మేము 2 పూటలు రాలేం కదా కానీ మాకు సేవ చేయాలని ఉంది కదా అంటే ఇబ్బంది ఏం లేదు. మీరు కంకణం కట్టుకోకండి, మీకు తోచినప్పుడు వచ్చి మీకు చేతనైనటువంటి సేవ ఏదైతే ఉందో ఆ సేవ చక్కగా మీరు భక్తితో చేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ కంకణం కట్టుకున్నటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉదయం సాయంత్రం ఇక్కడికి రావాల్సిందే, సేవ చేయాల్సిందే.
కమిటీ సభ్యులు కావచ్చు, మన ఆలయ కమిటీ సభ్యులు కావచ్చు, విడిసి సభ్యులు కావచ్చు, విటిడిసి సభ్యులు కావచ్చు, మిగిలినటువంటి సేవకులు కావచ్చు, అందరూ కూడా ఖచ్చితంగా ఉదయం సాయంత్రం ఇక్కడికి వచ్చి చెప్పినటువంటి సేవలన్నీ కూడా